నమస్కారం. మనీ మాటలో మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. నిన్న పెంచారు, ఇవాళ పడేశారు. వైట్ పీపుల్ ఏమో 1000 క్రోర్స్ అమ్మారంటే మీ తాలూకు డబ్బులు ఏమో 5000 క్రోర్స్ వెళ్తుంది. అప్పుడు 10 రూపాయలు ఎవరైనా అమ్మారంటే అదే లెవెల్లో కొనడానికి 50 రూపాయలు వెళ్తుంది మీ దగ్గర. చూసుకోండి, మీ తలకు 1:5. మీ నా డబ్బులు కాదు, మీ డబ్బులు. రైటా? లాభం మీరు ప్రొటెక్ట్ చేసుకోండి. ఎర్నింగ్స్ కింద పడుతూనే ఉంది. ఎంత ఎనర్జీ ఇచ్చినా కూడా పెరగడం లేదు. గ్లూకోజ్ ఇచ్చేసి ఇప్పుడు డ్రిప్స్లో ఇచ్చి ఉన్నాం. మన తలక రేపు ఫేవరెట్ కంపెనీస్ తలక రిజల్ట్స్ ఇవాళ రేపు వస్తుంది. అది కూడా కొత్తగా ఉంటుందని నేను ముందునే అలర్ట్ ఇచ్చిస్తూనే ఉన్నాను. ఇప్పటికి మనం టిఫిన్ కాఫీ రేంజ్లోనే ఉన్నాం. నిన్న జపాన్ హాలిడే. పాసింగ్లో చెప్తా అంటే Trump surrender, total surrender. Existing tariff మీద 18 టారిఫ్ కాదు, ఆ మొత్తం 18 టారిఫే, దానికి మీద ఏంటి లేదని చెప్తున్నారు. ఇవాళ జపాన్ మార్కెట్ ఏమో ఆల్ టైమ్ హై, సూపర్గా మీదకి వెళ్ళినే ఉంది. ట్రేడర్స్ అలా క్లయింట్స్ అందరూ డ్యాన్స్ ఆడుతున్నారు. కింద ఉన్న కంపెనీ హోండా లాంటి కంపెనీ ఎక్కడో ఉంది. దాంట్లోని టొయోటా భయంకరంగా వెళ్ళి 192లో ఉన్నది. ట్రేడర్కి ఒక ఖుషి, ట్రేడర్ తలక క్లయింట్స్ కూడా ఖుషి. ఇవాళ ఇలాగ ఇంటర్నేషనల్ మార్కెట్, జాపనీస్ మార్కెట్ తెలియాలంటే నా వినోద్ శ్రీనివాసన్, నా తలట తమ్ముడు, నా తమ్ముడు తలక ఇన్స్టాగ్రామ్ ఫాలో చేయండి. ఇది అవుతుంది నా స్ట్రాటజీ. కిందకి మీదకి వెళ్తుంది. ఇప్పుడులో మెగానిఫికన్ సెవెంట్లో ఏంటి లేదు. దానివల్ల మా తలక స్ట్రాటజీ డిఫరెంట్ స్ట్రాటజీ ఉంది. క్యాల్కులేటెడ్ డాలర్ గోల్డ్ ఈక్వేషన్ రేస్లో మనం వేస్తున్నాం. దేని ఎనీహౌ గోల్డ్ గురించి మాట్లాడుతామని 4 రోజుల్లో $90 తగ్గి $3,400 ఫ్యూచర్స్ మార్కెట్లో ఉంది ఒక అవున్స్. ఇక్కడ కూడా చాలా తగ్గింది, కానీ గెత్తుగా బాధపడవలసిన లేదు. 9,295 ప్లస్ GST. మనకి బాధే లేదు. మళ్ళీ డాలర్ పడుతుంది, రూపాయి పడుతుంది, డాలర్ కూడా పడుతుంది, గోల్డ్ పెరుగుతుంది. దీనివల్ల అంతవరకు వెయిట్ చేసి చూస్తాం. ఎక్కడైనా పడిందంటే 1-2 గోల్డ్ అని తీసుకుంటాం. దీనివల్ల మన స్ట్రాటజీ క్లియర్గానే ఉండాలి. నిన్న ఏడైంది మార్కెట్లో, ఏం సార్ పెరిగింది అని అంటే అమ్మగారు ఏం చెప్తున్నారంటే ఇంకా ఎల్ఐసి అమ్ముతానా అంటున్నాడు. ఎల్ఐసి కష్టపడి 4 రూపాయలు 5 రూపాయలు కష్టపడి మించున్నది. ఇప్పుడు 3 వర్షంలో మీకు 5 రూపీస్ లాభం. చాలామందికి హెవీ లాస్. ఇంకా 5% కూడా అమ్మలేదు, మళ్ళీ అమ్ముతానని చెప్తున్నారు. కొంత కొంత శీఘ్రంగా ఒక ఇది వస్తుంది. ఎందుకంటే మీ తలలోనే టోపీ కడతారు. అలాగే పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ కూడా మేము డిస్ఇన్వెస్ట్ చేస్తామని చెప్తున్నారు. ఇంకా డిస్ఇన్వెస్ట్మెంట్ ఎలా జరుగుతుందని చెప్తాను. ఇక్కడ పర్సు, అక్కడ ప్యాకెట్ ఉంటుంది, ఇంకో ప్యాకెట్ ఉంటుంది, ఇంకో ప్యాకెట్ ఇక్కడ ఉంటుంది. ఈ 3 ప్యాకెట్లోనే మారుస్తూనే ఉంటారు. ఎస్బీఐ సక్సెస్ఫుల్ క్యూఓపి అని చెప్పాను. సక్సెస్ఫుల్ క్యూఓపీలో ఎవరు స్టాక్ కొన్నారు? ఎల్ఐసి కొన్నారు. ఎస్బీఐ ఏమో 2 ఇన్సూరెన్స్ కంపెనీ ఉంచారు, ఒక మ్యూచువల్ ఫండ్ కూడా ఉంచారు. ఎల్ఐసి అమ్మితే ఎవరు కాపాడతారు? ఎస్బీఐ కాపాడుతుంది. లేకపోతే కొద్ది పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ ఉన్నాయి, అది కాపాడుతుంది. ఐసిఐసిఐ వన్ ఆఫ్ the public స్టాకే.
ఐసిఐసిఐ మ్యూచువల్ ఫండ్ కాపాడడం వల్ల వితౌట్ అక్సెప్టింగ్ చేయకుండా సెటిల్ చేయడం అనేది మీకు జ్ఞాపకం ఉంటుంది. దీనివల్ల ఒక ప్యాకెట్ నుంచి ఇంకో ప్యాకెట్ ట్రాన్స్ఫర్ అవుతుంది. అది నమ్ముకొని అది కారణంగా చూపట్టి నిన్న పబ్లిక్ సెక్టర్ బ్యాంకా కొని పెంచారు. నేను ఇవాళ మాట్లాడుతున్నప్పుడు public sector bank plus banking ఇండస్ట్రీని కొట్టి ధర్మాన్ని కింద కొట్టే 350 పాయింట్స్ కింద ఉంది. ఈ అప్ అండ్ డౌన్స్ వదిలేయండి. ఇవాళ మార్కెట్ ఎవరు కింద మీదేసి కొంచెం పాజిటివ్ వెళ్ళిందంటే అదేంటే ఏ అవుతుంది పర్మనెంట్ డిస్ట్రక్షన్. మనుషులు తీసేస్తారు, టీసీఎస్లోనే మనుషులు తీస్తున్నారు. అలాగున్నప్పుడు IT ఎలా పెరుగుతుంది? ఎందుకంటే కొన్ని ఐటీలో నా వాల్యుయేషన్ బాగుంది. టీసీఎస్, ఇన్ఫోసిస్, విప్రో, హెచ్సిఎల్ హయ్యర్లో కింద ఉన్నది. 20 టైమ్స్ కింద ఎర్నింగ్స్ ఉన్నదంటే 1, 2 అని మీరు ఆశకు తీసుకోవచ్చు. ఇది వెరీ క్లియర్గా ఉండండి. ఇంకేమో డివిడెండ్ ఈల్డ్ కూడా 2 నుంచి 3% ఉంది. ఇంకా కొంచెం కింద పడిందంటే ఇంకా కన్సిడర్ చేయవచ్చు. ఇది ఎలా సింప్లీ మేస్త్రి గురించి ఆల్ తీసుకున్నట్టుగా సిమెంట్ వేస్తున్న వాళ్ళు, కార్పెంటర్, పంపర్ ఇలాగా ఆ మనుషులు తీసుకున్న పని ఇది. ఈ మనుషులు తీసుకుని చేసే పని ఈ బిజినెస్ ఎప్పుడు పోవే పోదు, కన్ఫామ్గా ఉంటుంది. సో దీన్ని వీళ్ళని ఉంచుకోవచ్చు. బజాజ్ ఆటోలో ఒక న్యూస్ 12,000 నుంచి 40% తగ్గి 7,500లోకి వచ్చి ఇప్పుడు 8,200లో తల ఎత్తడానికి చూస్తున్నది. కానీ 30 టైమ్స్ ఎర్నింగ్స్. ఇందులో ఏంటి గుడ్ న్యూస్ అని చూసారంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే 50% మీద మీ సేల్స్ ఏమో క్రెడిట్లో వెళ్తుంది. ఇది బజాజ్ ఫిన్సర్వ్స్ చాలా పెద్దగా అవడం, కాన్సన్ట్రేట్ చేసి అప్పులు ఇవ్వడం లేదు. ఆ అప్పులు ఇవ్వడానికన్నా ఒక కంపెనీ చేశారు, నేను ముందే చెప్పాను మీకు. ఆ కంపెనీ పేరు అవుతుంది బజాజ్ ఆటో క్రెడిట్. ఈ business Bajaj auto credit business చేసి ప్రాఫిట్ చేసింది. పెద్దోళ్ళు క్యాష్ 16,000 కోట్లు ఉంచినారు. ఆ 16,000 కోట్లలోని కొంచెం తీసుకుని దీంట్లో వేస్తారు. దీంట్లో ఏంటి న్యూస్ అని మీకు తెలియలేదా? ఇప్పుడు బుల్లెట్ మాత్రం ఒప్పు తీసుకోవచ్చా? కేటీఎం బైక్స్ కూడా చీపాగా ఇస్తారు. మార్జిన్ పెద్దగా పెట్టి మా నెలకి 3,000 4,000 కట్టినట్టుగా కేటీఎం బైక్ ఏమో ఈ తల మీద కడతారు. మనం ఆఫీస్ కిందే మన 4 కేటీఎం బైక్స్ ఉన్నది. ఒక కేటీఎం బైక్ అవుతున్నా 2.5 నుంచి 3 లక్షలు ఉంటుందంటారు. 30,000 40,000 జీతం తీసుకున్న వాళ్ళకి అందరికీ కేటీఎం బైక్ ఇచ్చి వాళ్ళకి హ్యాపీగా ఉంచారు. వీళ్ళు కూడా గర్ల్ బైక్ తీసుకొని గర్ల్ ఫ్రెండ్తో వెళ్ళే సంతోషంలోని బైక్ తీసుకుంటారు. బజాజ్ ఆటో క్రెడిట్ లాభం తెస్తుంది. ఈ చెప్తున్న మాకు ప్రజలు మారేది లేదు. బజాజ్ ఆటో క్రెడిట్కి ఇది ఒక న్యూస్. ఈ బజాజ్ ఆటో నుంచి నేను చెప్తూనే ఉన్నాను. ఇప్పుడు ఈ స్టాక్ ఏమో టైర్ బిట్ కొంచెం కాస్ట్లీగా ఉంది. ఇదేమో చూసుకొని కన్సిడర్ చేయాలి. 7,500 క్రిందకి వెళ్ళిందంటే చూడొచ్చు. 7,500 కిందకి వెళ్తుందని నేను అనుకుంటున్నాను. టక్కమని మార్కెట్ కింద పడిందంటే ఆల్రెడీ ఒక గుడ్ మ్యాన్ 3,000 రూపాయలు కన్సిడర్ చేసిన వాళ్ళకి ఈ న్యూస్ చెప్పడం నా తల కర్మ. ఈ న్యూస్ చెప్పడం అనేది నా కర్తవ్యం. ఇది మారుతి రేంజ్లో అమ్మడం వల్ల ఇదికి మనం ఇప్పుడు వదిలేస్తాం దాన్ని. రేపు జైడస్ తలకి రిజల్ట్స్ వస్తుంది. ఈ జైడస్ వెల్నెస్ తలకి రిజల్ట్స్లో చాలా డ్రగ్స్కి pain relief, pain management, multiple cirrhosis, cancers కూడా చాలా అప్రూవల్ తీసుకుని ఉన్నారు. ఆ డ్రగ్ అంతా తీస్తారు. మధ్య మధ్యలోనేమో ట్రంప్ ఏమో దాన్ని బెదిరిస్తారు. అప్పుడంతా స్టాక్ కింద పడుతుంది. మనం అది తీసుకోవచ్చు అప్పుడు టైం. ఇప్పుడే నేను చెప్తున్నాను, ట్రంప్ పేరు వస్తుంది ట్రాకో ట్రంప్. అలాగంటే ట్రంప్ ఆల్వేస్ చికెన్స్ అవుట్ అలాగానే అర్థం. లాస్ట్కి వచ్చిన టైంలో బయటికి తీసేస్తారు. ఆ కింద ఉన్న వాళ్ళ మీద పవర్ చూపిస్తారు. ఈక్వల్గా ఉన్న దాన్ని చూసి కొంచెం భయపడతారు. చైనా కారణం నీకు పెద్ద, మీ కంట్రీకే పెద్ద, మీరు వచ్చే టారిఫ్ వేసుకొని నాకు కావలేదు, మీకు రేర్ ఎర్త్ మెటల్స్ కాదు దొరకదు, మీకు రేర్ ఎర్త్ మెటల్ కాదు దోవలదని చెప్పేశారు. ఇప్పుడు ఏటయిందంటే చైనాకి ఇంకా 90 డేస్ ఎక్స్టెన్షన్ ఇచ్చారు, ఇండియాకి నో ఎక్స్టెన్షన్. అలాగే పానికి అవుతున్న ఫేవరబుల్ టర్మ్స్ చైనాతోని ఫర్ ఎవర్ టాకింగ్. యూరోపియన్ యూనియన్కి 15%, ఇండియాకి ఏంటంటే తిరుపూర్ బనియానికి 100 రూపాయల బనియానికి 102 రూపాయలు ట్యాక్స్ వేస్తారు. దాంట్లో 25% వేసి 26% 26 రూపీస్ వేస్తారు. దాని తర్వాత 126లోనే ఇంకో ట్యాక్స్ వేస్తారు. రఫ్లీగా 153 రూపాయలకి వస్తుంది అది. 53 నుంచి 54 రూపీస్ ట్యాక్స్ వస్తుంది. ఇది అవుతున్నది ట్యాక్స్ ఆన్ ట్యాక్స్. మనం డైరెక్ట్ కంపెనీ ధైర్యంగా ఎదుర్కొనడానికి ఈ పొజిషన్ మనకు వచ్చింటుంది. 10 సంవత్సరాల ముందు డ్రాగన్ ఎలిఫెంట్ అని మాట్లాడి డ్రాగన్ ఏమో ఎరకలాగా అయిపోయింది. మీకు చూసి ఎవరు భయపడడం కూడా లేదు. ఇప్పుడు నీకు బాధ అవుతున్నది కాకపోతే ఇదే నిజం. చైనాకి టారిఫ్ 90 డేస్ కాదు, అది మనం తీసుకుంటాం. మనం చెప్తున్నాం ఐటీసీ హోటల్స్ గురించి. నిన్న ఐటీసీ హోటల్లో బ్యాట్ టాటా చెప్పడానికి ఆర్బీఐ అయితే పర్మిషన్ అడిగారు. ఈ మీటింగ్ ధరలు మన సంజయ్ మల్హోత్రా లాగా ఐటీసీ హోటల్ చైర్మన్ సంజీవ్ పురి ఒక న్యూస్ చెప్పారు. సంజీవ్ పురి చెప్తున్నారు, మేము ఆల్రెడీ 200 హోటల్స్ ప్లాన్ చేసాం, ఇంకో 20 హోటల్ చేసి 220 హోటల్ చేస్తాం. ఇవాళ 143 హోటల్స్ ఏమో ఆల్రెడీ పెర్ఫామ్ గుడ్, ఇంకా 75 హోటల్స్ ఏమో క్విక్గా తీసుకొని తెస్తాం, అలాగని 220కి తెచ్చేస్తాం అని 77 హోటల్స్ కొత్తగా తెస్తామని చెప్తున్నారు. ఇదంతా అసెట్ లైక్ మోడల్లో ఉండడం వల్ల ఇది పెద్దగా క్యాష్ ఫ్లో ఇష్యూస్ అయితే ఉండదని చెప్తున్నారు. దీనివల్ల బ్యాక్ అమ్మేసి ఆ రేట్ తగ్గిందంటే ఆ రోజు రేట్ చూసుకొని మనం కన్సిడర్ చేయాలా అని చూడాలి. జత జరుగుతున్నప్పుడు సంజయ్ మల్హోత్రా చాలా బిజీగా ఉన్నారు. ఎలక్ట్రిక్ ఇంజనీర్ బటన్ కొడుతూనే ఉన్నారు. ఏం బటన్? Dollar supply button. కొంచెం నాన్ బిలీవబుల్ ఫ్యూచర్స్లోని కొంచెం ఖజానాలో ఉన్న కాస్ట్ తీసుకుని అమ్మి నాన్ బిలీవబుల్ ఫ్యూచర్స్ మార్కెట్ దుబాయ్లోని బటన్ని నొక్కుతున్నాడు. డాలర్ బై సెల్ సెల్ అని ఆడుతున్నారు. కొంచెం ఆర్బీఐ ఖజానా నుంచి ఇస్తూనే ఉన్నారు.
ఓవరాల్ చూసామంటే $9 బిలియన్ అమ్మేశారు. ఎందుకు అమ్మారు? రూపాయి 87, 80లో వెళ్ళిపోయింది. ఇప్పుడేమో 80, 60కి ఉన్నది. ఈ 25 పైసా మీదకి కిందకి వెళ్ళడానికి మీ తలక అబ్బులు $9.3 బిలియన్ అమ్మారు. ఒక బిలియన్ అనేది ఎంత అని మీరే చూసుకోండి. ఇప్పుడు 90తోనే మల్టిప్లై చేసుకోవచ్చు మీరు. ఇప్పుడు అవలో బిలియన్ రూపీస్ చాలా లక్షం కోట్లు అమ్మారు ఒక 30 పైసలు మీదకి ఎత్తడానికి. ఉన్నా కూడా మార్కెట్ నుంచి డబ్బులు పైనకి వెళ్తూనే ఉంది. కొంత శీఘ్రంగా మనం 88కి మనం చూస్తాం. 88 నుంచి 90 వెళ్ళడానికి చాలా కాలం అవ్వదు. ఎందుకంటే మన ఖజానా కొంచెం ఖాళీ అవుతుంది, పర్వాలేదు. అందుకే నేను చెప్తున్నాను, గోల్డ్ని కొనండి, యూఎస్ మార్కెట్ కొంచెం ఇన్వెస్ట్ చేయండి, అందరూ మనం సేఫ్టీ అవుతామని చెప్తున్నాను. 5 రూపీస్ 10 రూపీస్ మీరు ఉంటారంటే 90, 56 రూపీస్ ఉండేది, ఇప్పుడు 90 రూపీస్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు కవల బాధపడకండి, సెంచరీ ఎప్పుడు వస్తుందని చూస్తాం. దీనివల్ల మనకి క్లియర్గా తెలుస్తున్న రూపాయి డిక్లైన్ అయ్యి గోల్డ్ స్ట్రాంగ్ అవుతుందని. జపాన్ రికవరీ మోడ్లో ఉంది, దానివల్ల మనం మంచి అమెరికన్ స్టాక్స్ ఉంచినాం. ఇదంతా జరుగుతున్నప్పుడు మీకు 2 రోజుల ముందు చెప్పాను, ఐసిఐసిఐ ఏమో 50,000 మినిమం డిపాజిట్ చేశారు. ఐసిఐసిఐ మినిమం 50,000 డిపాజిట్ చేసినంతలో కొంతమంది ఏమో మల్హోత్రా దగ్గరికి వెళ్ళిపోయారు. మల్హోత్రా చెప్పారు, నేను ఎలక్ట్రిక్ ఇంజనీర్ చదివాను, నేను ఎక్కువ బిజీ, అందంత బ్యాంకు ఎంత బ్యాలెన్స్ అవుతుందో అంత ఉంచుకోవచ్చు అని. మీకు కొత్త కోఆపరేటివ్ బ్యాంక్ ఉంది, ఎస్బీఐ బ్యాంక్ ఉంది, ఫీజు తక్కువ ఏమన్నా మినిమం బ్యాలెన్స్ ఛార్జ్ అక్కడ తీసుకోండి అని చెప్తున్నాను. దేంట్లో నేను తలా అన్నని చెప్పేశారు. ఓవరాల్గా ఐసిఐసిఐలో అకౌంట్ ఉంచాలంటే 50,000 రూపీస్ ఉంచాలి, మద్రాస్లో ఉంచాలంటే. సెమీ అర్బన్ టౌన్ అవుతుంది 20,000, గ్రామం అవుతే 10,000. ఇది అవుతున్నది స్కీమ్. ఉంటే ఉండండి, లేకపోతే బ్యాంక్ వెళ్ళిపోయండి అని చెప్తున్నారు. ఐసిఐసిఐ బ్యాంక్ చెప్తున్నారు. దీంట్లోని మల్హోత్రా చెప్తున్నారు. రజనీ తలక అరుణాచలం మూవీలో ఒక డైలాగ్ ఉంది. లాస్ట్కి ఐసిఐసిఐ బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేయాలనుకున్నా ఇది అరుణాచలం తలక డైలాగ్ లాంటిదే. దేవుడు అనుకుంటున్నారు అరుణాచలం క్లోజ్ చేస్తున్నారు. అలాగే మల్హోత్రా అనుకున్నారు, ఐసిఐసిఐ చేసేసింది. Thank you, నమస్కారం.